మరి మీకు
మళ్ళీ ఇరవై ఐదు రోజులకు ఇరవై రోజులకు మా కొడుకే నేను ఉంటాను, వస్తలేవు, నేను ఎక్కడైనా వెళ్ళిపోతా, తీర్థయాత్రలకు వెళ్ళిపోతా అంటే అప్పుడు వచ్చింది. అది తర్వాత మావాడు చెప్తున్నాడు, తీసుకొచ్చింది.
ఆహా! హ్మ్. ఇప్పుడు కూడా అబ్బాయి అబ్బాయి ఎక్కువ స్పిరిచువల్గానే ఉన్నట్టుంది అంటున్నాడు.
వచ్చి మళ్ళీ పది రోజులు ఉంది.
నేను ఇంకా ఏదైనా తీర్థయాత్రలకు పీస్ఫుల్ కోసం వెళ్తూ ఉంటాను మేడం.
మరి ఆమె అట్లా సతాయిస్తుంది, పెళ్లి చేసుకున్న సుఖం లేదు.
ఏం చేయాలి, పెళ్లి చేసుకుంటే ఇలా అయింది, ఇంకొకరిని చేసుకునే ఉద్దేశం నాకు లేదు, ఇలా ఉంటుందేమో లైఫ్ అనిపిస్తుంది అన్నాడు.
ఎట్లా చేద్దామమ్మా, నా కొడుకు ఒక్క కొడుకు,
ఒక్క కొడుకే కానీ ఏం చేస్తావు నువ్వు?
నా కొడుకు బంగారం, ఏం తప్పు చేయడు, ఒక్క మాటతో కూడా బాధ పెట్టడమ్మా, మాట కూడా అనడు ఎవరు.
ఉమ్, అవును. అవును, అందుకే ఇట్లాంటి సమస్య.
అది ఆమె అంత మాటలు అంటున్నావు, అంత తిడుతున్నా కూడా మళ్ళీ భార్య కావాలంటున్నావు.
ఉమ్. మంచిగా ఉన్నదట మరి ఇరవై రోజులు ప్రేమగా ఉందట.
మరి ఎందుకు ఎంతగానో ఇట్లా చేస్తున్నావు?
ఇట్లా అప్ చేసుకున్న ఫొటోస్ కూడా ఉన్నాయి వాళ్ళవి. అది చూసి నేను పరేషాన్ అవుతున్నా, ఇంత మంచిగా ఉంది ఎందుకు అట్లా చేస్తుందని. ఎవరో వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఏమన్నా నేర్పిస్తున్నారా? ఇట్లా భార్యాభర్తల మధ్యలో పంచాయతీ పెట్టడం
వాళ్ళ అక్క వాళ్ళ అమ్మ వాళ్ళ అక్కనే వాళ్ళ అక్క కూడా ఓరిస్తలేదట్టుంది. అది అంటుండు మావాడు.
ఇట్లా చేయడం మంచిది కాదు భార్యాభర్తలు.
వాళ్ళ అక్క ఇల్లు మంచిగుంది, సంసారం మంచిగుంది అని వాళ్ళ అక్క కూడా అని నా కొడుకే అంటున్నాడు. అట్లా అర్థమైందంట ఆమె మాటలు బట్టి చూస్తే నా కొడుక్కి.
అదే వాళ్ళు ఓర్వలేని చేష్టలు ఉండి పిల్లల్ని.
ఓర్వలేక ఆమెకు బాగా నేర్పించిరా ఏమన్నా ఏం చేసిరా ఏమో తెలుస్తలేదు మరి, అట్లా కూడా అనిపిస్తుంది.
అయ్యో, పచ్చని సంసారంలో నిప్పులు పోసి మనం ఎన్నో ఆశలతో నన్ను చే సేవ చేస్తుంది నా భార్య అని చేసుకుంటాం, కానీ ఇక సేవ చేయను ఇట్లా వెళ్ళిపోతా అంటే.
చేసుకుంటాడు కదా. ఇప్పుడు కొట్టినా తిట్టినాడు అయినా కూడా నేను కొట్టా తిట్టా మంచిగా చూసుకుంటా అంటే వస్తుంది కాపురానికి ఇష్టమున్న అసలైన ఆడదైతే. ఏం అనకుండా కూడా నువ్వు కావాలంటే నువ్వు గన్ని నిందలు పెడుతున్నావు, రానంటున్నావు అంటే ఎందుకమ్మా చెప్పు.
పాప అంటే చాలా, మొన్న మ్యారేజ్ డే రోజు బాగా ఫోన్,
భార్య అంటే కూడా ఇష్టమమ్మా, తిరుగుతూనే ఉన్నాడు అప్పటి నుంచి, రాకుండా కూడా తిరుగుతూనే ఉన్నాడు.
ఆ, పాప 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 పాపని చూడాలని రోజు నాకు ఫోన్ చేస్తుంది, మేడం పాపని చూపించారు, పాపను ఒక్కసారి చూపించారంటే సరే కోర్టు మేము తీసుకుందాం ఆగండి అన్నారు.
వాడి మొహం చూస్తే నా పానం, వాడి మొహం చూస్తే నా పానం చచ్చిపోతుంది, ఎంత బాధపడుతున్నాడు వాడు.
రాదు, చేద్దాం ఏదన్నా ఒకటి సెటిల్మెంట్ అయితే చేద్దాం కోర్టు ద్వారా. చూసారు కదా కోర్టు ద్వారా.
మీరు కూడా ఎవరినైనా అడగండి అమ్మా వెళ్ళి, కాకపోతే ఈ చుట్టుపక్కల ఎవరైనా అడగండి, ఎట్లా కాపురం చేసిందా వచ్చిందా అసలు ఉన్నదా, ఏమైనా లొల్లి అయిందా మా ఇంట్లో అడగండి మీరు ఎవరినన్నా, ఈ ముంగట్టున్న వాళ్ళనన్నా అడగండి.
ఆశ అందరిని అడిగినా అందరు అదే చెప్తున్నారు. అంటే వా అబ్బాయి మంచివాడే అమ్మా, మరి లోపల లోపల ఏమైందో తెలియదు.
కాకపోతే ఊర్లో పెద్ద మనుషులను అడుగురు, ఊర్లో ఎవరైనా పెద్ద మనుషులు ఉంటాడు, నా కొడుకు వేస్తుంటాడు, మేము వేస్తుంటాం.
ఉమ్. అదే పెళ్లి సంబంధం చూసిన ఆయన నంబర్ ఉందా? ఆయనకు చేద్దాం.
ఎవరు
పెళ్లి సంబంధం ఎవరు చూసిర్రు ఇది?
ఎవరు చూడలేదు.
ఆ,
మేము మేము ఇల్లు ఇల్లే మాట్లాడుకున్నారు. గడపిల్లు ఉందంటే మేము అడిగినాం. తర్వాత నేను కొడుకు లేరు, ముగ్గురు ఆడపిల్లలు, నాకు ఒకడే కొడుకు, మా బామ్మది కావాలని నేను వద్దన్నా. వద్దంటే వాళ్ళ అమ్మనే రెండు మూడు సార్లు ఇంటికి వచ్చింది.
ఆ.
ఇంటికి వచ్చి అడిగింది. ఇప్పుడేమో నేను రాను వాళ్ళు అడిగాను, మళ్ళీ ఇప్పుడు ఉల్టా మాట్లాడి అన్ని ఉల్టానే, అన్ని అబద్ధాలు, మొత్తం అబద్ధాలే మాట్లాడుతున్నారు,
అన్ని అబద్ధాలు చెప్తుర్రా? సరేలే నిరూపిద్దాం నీ ఆ అబద్ధాలు చెప్తే కానీ కోర్టులో అన్నీ నమ్ముతారా ఏంది?
అన్ని ఉల్టా మాట్లాడుతున్నారు, అన్ని ఉల్టా చేస్తున్నారు.